ఈరోజు ఇప్పుడు చూపిస్తున్న మొక్క పేరు వచ్చి చిత్రమూలం మొక్క. బాగా చూడండి. ఈ మొక్క యొక్క వేర్లను లోడి వాటిని చూర్ణం చేసి వివిధ రకాల మొక్కలకు ఎరువులుగా వాడతారు. దీన్ని వాడటం వల్ల మొక్కలు పెంపకం బాగా పెరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ భూముల్లో కూడా వేసుకుంటే కూడా పంటలు బాగా పండుతాయి. అటువంటి మొక్క ఇది. దీని పేరే చిత్రమూలం. బాగా చూడండి. మా వద్ద నుంచి వ్యాపారస్తులు అతి తక్కువ రేట్లతో కేజీ యాభై లేదా నిండా మేము డిమాండ్ చేస్తే వంద రూపాయలు కేజీ వరకు ఏర్లను తీసుకొని వాళ్ళు అమితమైన డబ్బులతో అమ్ముకుంటూ ఉంటారు ఈ చిత్రమూలం మొక్కలను. వీటి వేర్లు వరకే లోడి ఎరువులు తయారు చేయడం అనేది జరుగుతుంది వ్యవసాయ పంటలకు. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుతాం. అడవి చెంచుల వారసులైన మేము మా తండ్రితో సమానమైన ఆయన ఈ చిత్రమూలం వేర్లను దంచి ఇప్పుడు మా యొక్క అడవి చెంచులు కొన్ని వ్యవసాయ పంటలు కూడా పండించడం జరిగి జరుగుతుంది. అటువంటి పంటల్లో ఒకటి మిరప చెట్టు. అటువంటి మిరప చెట్టుకి ఆ చూర్ణాన్ని వేసి పండించడం జరిగింది ఈ మిరప చెట్టుకి. ఈ మిరప చెట్టుని బాగా గమనించండి, ఎంత కలకలని ఉందో. ఈ విధంగా వాటి చూర్ణాన్ని వేయటం వలనే పంట బాగా పండింది. చూడండి, మామూలు మొక్కలకి ఈ మొక్కలకి తేడా. మామూలు మిరప మొక్కలు చిన్నవిగా ఉంటాయి, కానీ ఇవి మాత్రం బాగా ఏపుగా బాగా పెరిగినాయి. నువ్వేదన్నా మాట.
ఆ ఎరువులు వేసేదానికి బాగా పన్నది బాగా వస్తుంది. చెట్టు కూడా పురుగు అవదు. ఏమి ఈ చెట్లకి దాన్ని మనం అద్దుకోవాలంటే కవర్ వేసుకొని చేయి పెట్టాలి దాంట్లో, లేకపోతే కాలిపోతుంది. ఈ చెట్లకంతా మా చెట్లకు కానీ దానికి కూడా పనికి ఎరువులు బాగా అవును.
అది ఉండే ఎరువులకి కలేసి వేయాలంటే ఇంకొక ఇది కూడా ఉంటుంది. పేపర్ వేసుకొని చేయికి పేపర్ వేసుకుందా చల్లారి వీటికి చేసేసి బాగా లైన్గా చేసినామంటే ఆ టైం ప్రకారం నీళ్ళు కట్టాలి. ఎరువు వేసిందే నీరు కట్టాలి, లేకపోతే చెట్లు పూడుస్తాయి మిరప చెట్టు అంతే.
ఆయన చెప్పిన చిత్రమూలం వేరు ఈ యొక్క చూర్ణాలు వేసిన తర్వాత వే వేయడానికి కూడా పేపర్కి ఒక బ్లౌజుల మాదిరిగా వేసుకొని వాటిని చల్లాలి. లేదంటే చేతులు కాలిపోతాయి. చిత్రమూలం వేర్ల చూర్ణం అటువంటిది. కాబట్టి ఒక మిరప చెట్టుకే కాదు, వ్యవసాయ పంటలకి దేనికైనా సరే చిత్రమూలం వేర్లు యొక్క చూర్ణాన్ని వేయటం వలన పంటలు బాగా పండుతాయని ఆయన చెప్తున్నాడు. ఒక వ్యవసాయ పంటలకే కాదు, మామిడి చెట్లు కానీ మామిడి చెట్లు కానీ వివిధ రకాల మొక్కలు, పెద్ద మొక్కలకు కూడా వేసి పండించడం ద్వారా చెట్లు బాగా వస్తాయని అతను చెప్తున్నాడు. కాబట్టి అందరూ ఈ యొక్క వ్యవసాయ పద్ధతిని పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అడవి చెంచుల వ్యవసాయం. ఈ పంటలకు చిత్రమూలం చూర్ణంతో పాటు యూరియా కాంప్లెక్స్ ఫాస్ఫేట్లు వీటిని కూడా వేసి పండించినట్టయితే పంటలు బాగా పండుతాయి. యూరియా కాంప్లెక్స్ ఫాస్ఫేట్ వంటి ఎరువులతో పాటు చిత్రమూలం వేయాలి. ఒకే ఒక చిత్రమూలం వేస్తే పంటలు వెంటనే చనిపోవడం అనేది జరుగుతుంది. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.